వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కిడ్నాప్ చేసింది అక్షయను కాదు శౌర్యనని రౌడీలు చెప్పేసరికి కోమలి ఒక్కసారిగా, ఏంటి నేను ఫోటో పంపించింది అక్షయను కిడ్నాప్ చేయమని, శౌర్యను కాదు, మీరు పొరపాటు పడ్డట్టున్నారు, శౌర్యని కాదు కిడ్నాప్ చేయవలసింది అక్షయనని ఈ విధంగా కోమలి రౌడీలతో మాట్లాడుతూ ఉంటుంది ఫోన్లో. నేను పొరపాటు పడలేదు, కావాలని శౌర్యను కిడ్నాప్ చేశాను. ఎందుకు? అక్షయ అనాథ పిల్లని తెలిసింది, ఈ శౌర్య ఆ ఇంటికి వారసురాలని తెలిసింది. నువ్వన్నట్టు అక్షయను కిడ్నాప్ చేసింటే 5 లక్షలు మాత్రమే వచ్చేది, ఎవరికి కావాలి? అదే దీన్ని అదే ఈ శౌర్యను కిడ్నాప్ చేస్తే కోట్లే, ఏకంగా వారసురాలే. అంతేకాదు ఈ శౌర్య నీకు చాలా ప్రాణమని, ప్రేమని, ఇష్టమని నాకు తెలిసిపోయింది. ఒరేయ్, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బిస్తాన్రా, నా బిడ్డను మాత్రం వదిలేరా అని ఈ విధంగా కోమలి రౌడీలతో ఫోన్లో అంటుండగా, మాకు డబ్బులు కావాలా? కావాలే, కానీ లక్షలలో కాదు కోట్లల్లో ఖచ్చితంగా కావాలి. నువ్వు టైం పెడుతున్నా నీకు ఎంత టైమా? నువ్వు ఎలాగైనా సాయంత్రం కల్లా కోటి రూపాయలు తీసుకొస్తే నీ బిడ్డ ప్రాణాలతో ఉంటుంది, లేకుంటే ప్రాణాలు కాకుండా ఏకంగా రాష్ట్రాన్నే నీ బిడ్డ ప్రాణం లేకుండా పంపిస్తామని వెంటనే రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. కోమలి, నేను దాన్ని పిల్లని కిడ్నాప్ చేయమంటే వీళ్ళు డబ్బు కకృతిపడి ఏకంగా నా బిడ్డనే కిడ్నాప్ చేశారని కంగారు పడిపోతుంటుంది. లేదు, ఎలాగైనా శౌర్యను కాపాడలే, నాకు మార్గం వేదవతి గారే, ఎలాగైనా ఆ ఇంటికెళ్ళి నా కూతుర్ని కాపాడమలనే వాళ్ళ కాళ్ళు మొక్కాలని కోమలి అనుకుంటూ ఉంటుంది. మరోవైపేమో ఈ పిల్లతోని మన కోట్లు వస్తున్నాయిరా, అరే రాస్కెల్ వదలండ్రా నన్ను, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారా అని శౌర్య అంటుండగా, కిడ్నాప్ చేయమంది మీ అమ్మలే. ఏంటి నిహారికనా? నిహారిక కాదు, కోమలి మీ అమ్మ అని రౌడీలు శౌర్యతో అనేసరికి, మా అమ్మ కోమలినా? ఆమె ఎవరు? అయినా నన్ను కిడ్నాప్ చేస్తే మీకేమొస్తుందిరా? నువ్వు బంగారు బాతువి, నిన్ను కిడ్నాప్ చేస్తే కోట్లు కోట్లు తన్నుకొస్తాయి, ఒరేయ్ వదలండ్రా నన్ను అని శౌర్య గట్టిగా అరుస్తుంది. మరోవైపు రూమ్లో అంతా వెనుకులాడిన శౌర్య కనిపించపోయేసరికి నిహారిక, కృష్ణ కృష్ణ ఏంటి ఇంకా శౌర్య లేవలేదా? శౌర్య లేవడం కాదు, అసలు తన రూమ్లోనే లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడో ఒక చోట ఉంటుంది, చూడపోయినా లేదు, అసలు రూమ్ అంతా వెతికినా అయినా కూడా కనిపించట్లేదు అని విధంగా అంటుండగా, ఎక్కడో చోట ఉంటుందిలే అని అనుకుంటూ ఉంటారు. ఈలోపు మాత్రం ఇక అవని విధంగా అంటుంది, అమ్మ అక్షయ, నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు. సారీ మేడం, కావాలని వెళ్ళలేదు. ఇక మీరందరూ చల్లగా ఉండి మనసులో కోరిక నెరవేరాలని అమ్మవారికి మొక్కడానికి వెళ్ళాను. అయినా నువ్వే ఒక పెద్ద అమ్మవారివి, మళ్ళీ అమ్మవారిని మొక్కడం ఏంటి అక్షయ అని పేదరాజు అంటుండగా, బావా పోను పోను నీకు పిచ్చి బాగా ముదిరేలా ఉంది. లేదురా బామర్ది, పిచ్చి ముద్రలేదు. ఇప్పుడే నేను బుద్ధి ఏంటో జ్ఞానమేంటో తెలుసుకుంటుందా. ఇక నుంచెలి అక్షయను మాత్రమే అమ్మవారి జపం చేస్తూ అక్షయ కాళ్ళ దగ్గరే ఉంటారా. నిజంగా ఇదంతా చూస్తుంటే అక్క బావను మెంటల్ హాస్పిటల్లో వేయాల్సి వస్తుంది అని అంటుండగా, ఊకోండి, వాడు మాట్లాడుతున్నది అర్థమవుతుందా, నిన్ను మెంటల్ హాస్పిటల్లో వేయాలన్నట అని వసంత అంటుగా, ఈలోపు కోమలి వెంటనే వేదవతి గారు వేదవతి గారని పిలుచుకుంటూ వస్తుండగా ఒక్కసారిగా కృష్ణ కోమలను చూసి షాక్ అయిపోతాడు. ప్లీజ్ అండి, మీకు దండం పెడతాను, శౌర్యను మీరే కాపాడాలని ఒక్కసారి కోమలి మాటలు విన్న కృష్ణ నిహారిక షాకే చూస్తూ ఉన్న టెన్షన్తో ఒక్కసారిగా నువ్వు ఇక్కడికెందుకు వచ్చావు కోమలి అని కృష్ణ అనడంతో ఒక్కసారి నిహారిక కృష్ణ మాటలు విని షాక్ అయిపోతుంది. వెంటనే నిహారిక, అసలు ఎవరండి మీరు, బయటికి నడవండి అని అంటుండగా, అసలు శౌర్యకు ఈ అమ్మాయికి ఏంటి సంబంధం అని వేదవతి అంటుండగా, ప్లీజ్ అండి మీకు దండం పెడతాను, ఇక శౌర్యను ఎలాగైనా కాపాడండి అని కోమలి మాటలకు ఎవరికీ ఆ మాటలు అర్థం కావు. ఇక ఇదంతా కాదండి, నిజం చెప్పేస్తాను వేదవతి గారు, శౌర్య ఎవరో కాదండి, నాకు మీ అబ్బాయికి పుట్టిన కూతురని కోమలి మాటలు విని ఒక్కసారి వేదవతి షాక్ అయిపోతుంది. మాటలు విని అందరు కూడా షాక్ అయిపోతారు. అప్పుడు కోమలి, కృష్ణకు నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉందండి అని అనేసరికి అందరూ అలాగే చూస్తూ ఉండిపోతారు. అసలు ఈ ఇంట్లో అడుగు పెట్ట ముందుకే కృష్ణ మేమిద్దరం ప్రేమించుకున్నాం. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నన్ను ఏకంగా దూరం పెట్టాడు. అంతేకాకుండా నాతో చెప్పకుండానే ఈ నిహారికను పెళ్లి చేసుకున్నాడు. అంతేకాదండి, ఆల్రెడీ మా ఇద్దరికి పెళ్లి కూడా జరిగిందని కోమలి చెప్పిన ఒక్కొక్క మాట నిహారిక, వేదవతి అందరూ షాక్లో ఉండిపోతారు. అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా, నీకు మతుండే మాట్లాడుతున్నావా? అవునండి, శౌర్య నేను 9 నెలలు మోసిన నా కూతురు. ఇప్పుడు వెంటనే నా బిడ్డను కాపాడండి, మీకు దండం పెడతానని వేదవతి కాళ్ళ మీద కోమలి పడుతుంది. అసలు ఏం మాట్లాడుతున్నావే, నా బిడ్డను నీ బిడ్డ అనడమేంటి? అవును నిజమే, నేను చెప్తున్నాను, నా బిడ్డ శౌర్య. అంతేకాదు నీకు తీసుకొచ్చి ఇచ్చిన అనాథ పిల్ల ఎవరో కాదు, నా బిడ్డ అని కోమలి నిజం చెప్పేసరికి ఒక్కసారిగా నిహారిక షాక్లో ఉండిపోతుంది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం అర్థం కావట్లేదని పెద్దరాజు అంటుండగా, అర్థం కావడానికి ఏముంది బావా, కళ్ళ కట్టినట్టు కనబడుతుంది అని రాధా అంటూ ఉంటాడు. హా, అందరినీ వెటకారంగా మాట్లాడే కృష్ణబాబు ఏకంగా ఇంత పెద్ద అమ్మో కొంపలు ముంచే అంత ఇంకో సెటప్ కూడా పెట్టావా అంటే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. అమ్మ బామ్మర్ది, నువ్వు చూస్తే ఏదో అనుకున్నాను కానీ ఎన్ని కృష్ణలీలలున్నాయా ఏంటి అని పెద్దరాజు అంటుండగా, బావా నీకు దండం పెడతాను, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న సమయం కాదు. కోమలి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. అయ్యో కృష్ణ, మన పాపని రౌడీలు కిడ్నాప్ చేశారు. ఏమంటున్నావు కోమలి? అవును, అసలు ఏం జరిగిందంటే శౌర్య ఒకరోజు ఈ అక్షయ్ గురించి చెప్తూ చాలా బాధపడింది. అది తట్టుకోలేక ఈ అక్షయను కిడ్నాప్ చేయమని రౌడీలకు చెప్తే ఏకంగా రౌడీలు శౌర్యను కిడ్నాప్ చేశారు. ఈ ఇంటికి వారసురాలైన శౌర్యను కిడ్నాప్ చేస్తాం, కోట్లు వస్తాయని వెంటనే శౌర్యను కిడ్నాప్ చేశారు. అందుకనే ఇప్పుడు శౌర్య వాళ్ళ దగ్గర ఉంది. ఇక కొన్ని గంటలలో శౌర్యను తీసుకొచ్చుకోపోతే ఏకంగా రాష్ట్రం నుంచలే వాళ్ళు తప్పిస్తామని బెదిరిస్తున్నారు. ప్లీజ్ అండి వేదవతి గారు, నా బిడ్డను నాకు కాపాడి నా చేతుల్లో పెట్టండి అని ఈ విధంగా కోమలి వేదవతి కాళ్ళు పట్టుకుంటుండగా వెంటనే కృష్ణ మీద కోపంగా చూస్తుంటుంది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏమి అర్థం కావట్లేదు. ఇన్ని నాళ్ళు నీ మీద నమ్మకం ఉండేది, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేశావు. అసలు ఈ కోమలి ఎప్పుడు పరిచయమైంది? ఇప్పుడు ఏకంగా శౌర్య ఇంటి వారసురాలు కాదు, అలాంటిది ఇంటి వారసురాలే మీరు ఇద్దరు కలిసి నన్ను నమ్మించారు, మోసం చేశారని వేదవతి కోపంగా చూస్తుంటుంది. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాం, మిస్ కాకండి. Thank you.